నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఫస్ట్ కలిశాను. అయింది ఒక దగ్గర దగ్గర 8 ఇయర్స్ 9 ఇయర్స్ బ్యాక్. కలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ అన్న వర్డ్ ఏమంటే, నేను ఒక అమీర్ సాబ్, నంద్యాల అమీర్ సాబ్ని తీసుకెళ్ళాం, జగన్మోహన్ రెడ్డి గారిని కలిసాం. 9 ఇయర్స్ అయిపోయింది. ఆయన ఒకే మాట అన్నాడు ఫస్ట్, ఖాదర్ భాయ్, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మైనారిటీ పార్టీ అని చెప్పిన నేత ఎవరంటే ఆయనే మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి గట్టిగా చెప్తున్నాను. పోనీ చంద్రబాబు నాయుడు పోనీ ఒక్కసారి అన్నావాయా తెలుగుదేశం మైనారిటీ పార్టీ అని? పోనీ ఎస్సీ పార్టీ అని ఒకరోజు అన్నావా? పోనీ ఎస్సీ ఎస్టీ పోనీ రైతు ప్రభుత్వం అని అన్నావా నువ్వు? టీడీపీ పార్టీ రైతు పార్టీ అని, అది కూడా నువ్వు ఏం పార్టీ అంటే ఇంకా నీ సామాజిక వర్గం పార్టీ అంటావు నువ్వు. వాళ్ళు 2-3% కూడా లేరు, ఈ పేర్లు ఎందుకు కానీ. అటువంటిది ఇంకో ఏమంటాడు, ఇంకో క్రిటిసైజ్ చేయడానికి ఎవరైనా ఎస్సీగా పుట్టాలని కోరుకుంటారంట. అంటే ఎస్సీ ఓట్లు కావాలా? ఎస్సీ ఓట్లతో నువ్వు మన సీఎం అవుతావు, ఎస్సీ ఓట్లతో నువ్వు అంతా మంత్రులు ఏర్పరచుకుంటావు, కానీ నువ్వు అంటావు ఎవరైనా ఎస్సీ పుట్టాలని కోరుకుంటాడు. ఎంత నీచుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి గట్టిగా చెప్తాడు. మళ్ళీ పోతే ఇంకోటి బీసీ పాపం వాళ్ళు బీసీలు వచ్చి ఏదో అడిగితే, ఏ మీ తోకలు కత్తిరిస్తా, మిమ్మల్ని తొక్కుతా. పోనీ ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారా? మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు ఎందుకు ఇంత అభిమానం? జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు ఎందుకు ప్రేమ? మీకు ఎందుకు ప్రేమ? ఆయన మాటల్లో ఆయన చూపుల్లో ఒక ప్రేమ ఉంది అని చెప్పి మీకు అంతా తెలుపుకుంటున్నాను. అటువంటి నాయకుడిని మన సీఎం అని చెప్పడానికి గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు అంతా తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇది మైనార్టీ. ఇక్కడ ఇంకోటి మా thank you చెప్పాలి ఎమ్మెల్యే గారికి. ఇక్కడ గుంటూరులో ఒక సభ జరిగింది. ఏమంటే నారా హమారా టీడీపీ హమారా అంట. 4.5 సంవత్సరాలు కాపురం చేశాడు బాగా బీజేపీతో. బీజేపీ మంత్రులు ఇక్కడ, తెలుగుదేశం మంత్రులు అక్కడ బాగా కాపురాలు చేసుకుని లక్షలాది వేలాది కోట్ల రూపాయలు దోచుకొని ఇక్కడ తెచ్చుకున్నాడు. ఆ జన్మభూమి కమిటీలు డైరెక్ట్గా లేదు, అంతా దోచుకుని మీకు తెలుసు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం ఒక చంటి పిల్లాడు లాగా ఆయన ఏదో ఎక్స్పీరియన్స్ అని 4 సంవత్సరాల ఇండస్ట్రీ అని 11 సంవత్సరాల సీఎం అని నీ చేతిలో పడితే మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకొని తిన్న చరిత్ర నీదే చంద్రబాబు నాయుడు అని చెప్పి గట్టిగా తెలుపుతాడు. పోతే ఆయన వాళ్ళందరినీ పిలిపించి ఒక పీడియాట్రిషన్ ఇచ్చేసి వాళ్ళతో చెప్పిస్తున్నాడు. ఏమంటే, నేను రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా నేను బీజేపీతో కలిసిపోతా ఉన్నాను, కానీ మైనార్టీ సోదరులకి నేను ఏమి చేయను, హాని చేయనని వాగ్దానం చేస్తున్నా ఉంటా. అక్కడేమో అమిత్ షా వచ్చి తెలంగాణలో ఎలక్షన్లో అంటాడు, మీ మైనార్టీ సోదరులకు 4% కత్తరిస్తా అని చెప్పి అంటాడు. సరే, ఆ మాట చెప్పు మరి, నువ్వు ఏదైనా సభలో ఆ మాట ఎందుకు చెప్పడం లేదు? మైనార్టీ 4% రిజర్వేషన్ అమిత్ షా చెప్పాడు, అది నేను చూసుకుంటాను. ఒకసారి అన్నావా? అది కూడా నువ్వు అసలు ఏంది, అసలు నీ యొక్క స్టాండ్ ఏమని చెప్పి నేను గట్టిగా అడుగుతున్నాను. మళ్ళీ ఇప్పుడు ఏదో సరే నాకు నవ్వు వస్తా ఉంది. ఇప్పుడు 17 వాగ్దానాలు వాగ్దానం చేశాడు, దుకాన్ మకాన్ అంట. చూడండి మీరు కావాలంటే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో దుకాన్ అంటాడు, మకాన్ అంటాడు.
దుకాణం ఎవరికి ఇచ్చాడు? దుకాణం వచ్చి మంత్రులకు ఇచ్చాడు. మకాన్ ఎవరు ఇచ్చాడంటే పప్పుకి ఇచ్చాడు. ఆ శుద్ధ దద్దమ్మకి తెలుగు మాట్లాడేకి రాదు, వానికి తెలుగులో వందల వేలాది తప్పులు. ఆ ఇంగ్లీష్ అన్న ఏదైనా మాట్లాడితే చంద్రబాబు అంటాడు, మావాడు ఇంగ్లీష్ చదివాడు, మావాడు ఆర్ట్స్ చదివాడు, ఈ చదివాడు. సరే పాపం మొన్న టీవీ చూస్తా ఉంటే జియో జియో అంట. జియో అంటే గవర్నమెంట్ ఆర్డర్ చెప్పండి చూద్దామని. జియో జియో అంటే ఈ నవ్వి నవ్వి, ఓరు దద్దమ్మ నీకు తెలుగు రాదు, నీకు ఇంగ్లీష్ రాదు, ఏమొచ్చినా నాయనా సరే నీ తమిళ వచ్చారా నీ అబ్బని అట్లా అని చెప్పి వాడు తమిళనాడులో పంపించేద్దాం అనుకుంటాడు. ఏదో వాడి చేతిలో ఎర్ర డైరీ ఉందంట. అందరినీ వైసీపీ నాయకులు ఎర్ర డైరీ చూపిస్తా లోపల వేపిస్తా అంట. దేవుడు ఏం చేశా, మీ నాయన్ని ఎర్ర డైరీలో రాసి మీ నాయన్ని పంపించేసా స్టేషన్లో చెప్పి జైల్లో చెప్పి మీకంతా నేను తెలుపుకుంటాను ఈరోజు. కాబట్టి ముఖ్యంగా ఆ దేవుడు చూస్తున్నాడు, కర్మ ఫలితాలు అందిస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీ సంక్షేమానికి డైరెక్ట్గా, నాన్ డైరెక్ట్గా, డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా 21,000 కోట్లు మైనార్టీ సంక్షేమానికి కరోనా పెట్టుకుని ఖర్చు పెడితే ఈ దద్దమ్మ తెలుగుదేశం దద్దమ్మ అక్కడ బీజేపీతో సంసారం చేసి వేలాది లక్షలాది కోట్ల రూపాయలు తీసుకుని 5 సంవత్సరాలు కరోనా లేదు పాడు లేదు 2,000 కోట్లు ఖర్చు పెట్టిన చరిత్ర, హీన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్తున్నారు. మీద దేశం ద్రోహం చేసి పెట్టిన కేసు చరిత్ర, హీన చరిత్ర నీది చంద్రబాబు నాయుడు అని చెప్పి గట్టిగా తెలుపుకుంటున్నాడు. అలాగే దాచేపల్లిలో ఒక అమ్మాయిని ఇది జరిగితే గుంటూరులో రంజాన్ కూడా చూడకుండా వాళ్ళ మీద కేసులు వేసి 100 మందిని అరెస్ట్ చేసి ఆ 100 మందిలో కూడా పాపం రంజాన్ ఈద్ కూడా స్టేషన్లో గడిపారని చెప్పి మైనార్టీలు మర్చిపోరని చెప్పి మీకంతా తెలుపుకుంటున్నాడు. కాబట్టి మైనార్టీలందరూ ఏం చేయగలం, అతనికి ఓటుతో బుద్ధి చెప్తాం, చంద్రబాబు నాయుడు ఓటుతో నీకు బుద్ధి చెప్తామని చెప్తాడు. మళ్ళా సరే కలిసి ఉంటాడు, విడిపోతాడు, విడాకులు తీసుకుంటాడు, మళ్ళీ కలిసి ఉంటాడు, విడాకులు అయిపోయా 2019 వరకు విడాకులు. మళ్ళా ఇప్పుడు పోయా తప్పైపోయింది మా తల్లి నా భార్య ఏమంటాడేమో వాళ్ళకి నాకు తెలియదు. కానీ ఆడిపోయిన తర్వాత మళ్ళీ సాష్టాంగ నమస్కారం చేసి ఆ కాళ్ళు పట్టుకుని ఈ 74 సంవత్సరాలలో ఒళ్ళు నిండా జబ్బులంట. అరెస్ట్ చేసి ఏం పెట్టుకున్నాడు, నాకు ఒళ్ళు నిండా జబ్బులు ఉన్నాయి, నాకు బెయిల్ ఇవ్వండి నిన్న సహోదరు దేవుడా అని చెప్పి మొక్కున్నాడు. ఒంటి నిండా జబ్బులు చంద్రబాబు నాయుడికి. అటువంటి వాడు నువ్వు బెయిల్ తీసుకుని మళ్ళీ అక్కడ పోయి బీజేపీతో సాష్టాంగ నమస్కారం చేసి ఎవరి మీదైతే చెప్పులు వేయించాడు, అమిత్ షా వచ్చారు, ఆయన మీద చెప్పులు వేయించాడు, అతనితోనే పోయి కాళ్ళు పట్టుకొని మళ్ళీ పొత్తులు తీసుకొచ్చినాడు. ఎంత పదవి వ్యామోహం అని చెప్పి గట్టిగా అంటే ప్రజలను నువ్వు బాగా అంటే మంచి పాలన అందించాలని నీకు లేదు, నీకు ఏలాలని ఉంది, ఏదో డిక్టేటర్ లాగా చేయాలని ఉంది. కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎప్పుడు కానీ జగన్ సార్ వెంబడి ఉంటారని చెప్పి మీకు అంతా తెలుస్తున్నాను. అందుకోసమే జగన్ సార్ ప్రయోజనాలు ఉండే వాటికే మేము సపోర్ట్ ఇస్తాం, కానీ మైనార్టీ సోదరులకు ఇచ్చేది మట్టుకు అది హాస్యాస్పదం అని చెప్పి మీకు అంతా నేను తెలుపుతున్నాను. పోతే మన వీడియోని క్లిప్పింగ్ చేశారు. ఫస్ట్ ఒక మాట చెప్పండి, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరిది?
ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, ఆయన పెట్టిన పేరు పార్టీ. ఈ 175 ఎమ్మెల్యేస్ వస్తారు. మన దగ్గర దగ్గర 40 మంది ఎమ్మెల్యేలు కూడా ఆయన ఇవ్వలేదు, వెళ్ళిపోయారు. కాబట్టి ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. వైఎస్ఆర్సీపీ సెక్యులర్, జగన్మోహన్ సెక్యులర్. మన సింగిల్ గానే మన బీజేపీతో ఎప్పుడు పొత్తు పెట్టుకోలేదు. 2014లో బీజేపీ వాళ్ళు అడిగారు, మా హవా ఉంది, వచ్చి మాతో కలుపుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. నా లేదు లేదు, మైనార్టీ సోదరులు నా సోదరులు దూరం అవుతారు, నేను సెక్యులర్ మనిషిని, సింగిల్ గా నిలబడతా అని చెప్పిన గెలవడు ఎవరంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. కాబట్టి సింగిల్ గానే, అప్పటి నుంచి సింగిల్ గానే, ఇప్పుడు సింగిల్ గానే, సింగిల్ గానే వస్తుంది సింహం. ఈ నక్కలు కుక్కలు కుక్కలు ఏం చెప్పాలా, వాళ్ళంతా పందులు పందులుగా వందలు వందలుగా వచ్చినా గానీ చిత్తుగా ఒక్క సింహం అరిస్తే మట్టుకు అందరూ పరారని చెప్పి మీకు అంతా తెలుపుకుంటున్నాను. అర్థం చెప్తున్నాను. 4.5 సంవత్సరాలు మంత్రిగా ఇవ్వకుండా మా మైనార్టీ ద్రోహం చేసిన చరిత్ర ఎవరిదంటే చంద్రబాబు నాయుడు గారు కాదని చెప్తున్నాను. అలాగే అప్పుడు నంద్యాల ఎలక్షన్ వచ్చేస్తానంటే మా నాలుగు మా చైర్మన్ ఉన్నాయి, మైనార్టీ చైర్మన్, ఉర్దూ అకాడమీ అని, హజ్ కమిటీ అని అప్పుడు ఫిలప్ చేస్తాడు, ఎందుకంటే నంద్యాల గెలవాలని చెప్పి. మళ్ళీ అప్పుడు ఒక ఎమ్మెల్సీ ఇచ్చేసి 4.5 సంవత్సరాల తర్వాత ఒక మంత్రిని చేశాడు ఫరూక్ గారిని, నంద్యాల ఫరూక్ గారిని అని చెప్పి. ఇటువంటి మైనార్టీ ద్రోహికి మనం సపోర్ట్ చేయాలా అని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. కాబట్టి ఈసారి మైనార్టీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారు వెంబడి ఉన్నారు. ఎందుకంటే పాలనలో కానీ ఇంకా మాకు ఎన్ని పోస్టులు ఇచ్చాడు, 4 ఎమ్మెల్యేలుగా, 4 ఎమ్మెల్సీలుగా, 11 స్టేట్ చైర్మన్లుగా, మళ్ళీ దాంట్లో 4 క్యాబినెట్లుగా, మేయర్లుగా, డిప్యూటీ మేయర్లుగా, మున్సిపాలిటీ చైర్మన్లుగా, మున్సిపాలిటీ వైస్ చైర్మన్లుగా, దాని తర్వాత సర్పంచ్లుగా, డిప్యూటీ సర్పంచ్లుగా. అరే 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 అరే, మీరు చూసుకుంటా పోతే మన దిమాగే ఖరాబ్ అయిపోతుంది, మన మైండే చెడిపోతుంది. అన్ని పోస్టులు ఇచ్చిన చరిత్ర మా జగన్మోహన్ రెడ్డి గారిది. మళ్ళీ అంట మేము జగన్మోహన్ రెడ్డి గారు వదులుకుంటామంట. మేము ఎందుకు వదులుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారిని? ఆయన గుండెల్లో పెట్టి చూసుకున్నాడు మైనారిటీస్ కాబట్టి వదిలే ప్రసక్తి లేదని చెప్పి ఇంకోసారి మేము గట్టిగా తెలుసుకుంటాం.